పార్టీ ఆదేశాల మేరకు కూడా అన్ని విధాలుగా ఆలోచన చేసిన మేరకు అందరూ కూడా కలిసిన తర్వాత దాదాపుగా నేను పరిచయమై మీకు 2009 నుంచి ఈరోజు 2023 వరకు దాదాపుగా అంటే 15 సంవత్సరాల పైచిలకనే మీతో పాటు నేను ప్రతి ఎలక్షన్లో 2009 నుంచి ఇప్పుడు వరకు కూడా మీ ప్రేమ అనురాగాలు పంచుతూ నా పైన నమ్మకంతో పెట్టుకొని నేను ఏ అడుగేసినా కూడా ఆ అడుగు ప్రకారంగా 2009 అంటే ప్రజారాజ్యం పార్టీ తరపు నుంచి నేను ఎక్కడ అడుగులు వేస్తే ఆ అడుగులతో నాకు అడుగులు వేస్తూ నన్ను ముందుకు నడిపించారు. అదేవిధంగా ఆ రోజు 2009లో ఓడిపోయిన తర్వాత కూడా మరి ఎంతోమంది ప్రలోభ పెట్టినా కూడా నేను ఎక్కడుంటే అక్కడే ఉండి నాకు సహకరించి 14లో మరి నన్ను ఎమ్మెల్యే చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యేతో పాటు మనకి ఏది నడుకోకున్నా కూడా మరి నాతో పాటు కంటిన్యూ ఉండి, అంటే ఆ 14లో ఎన్నో ప్రలోభాలు పెట్టినా కూడా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయినా నాతో పాటు అదే కంటిన్యూ కొనసాగి మరి 2019లో భారీ మెజార్టీతో మీరు ఆలూరు నియోజకవర్గ ప్రతి అన్న అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా నన్ను మరి గెలిపించి మరి మంత్రిని కూడా 5 సంవత్సరాలు కొనసాగించారు. మీ ప్రేమ అనురాగానికి నాకు ధన్యవాదాలు. ఈ నియోజకవర్గంలో ఏ ఇతర పార్టీలని అడిగినా కూడా, కడగట్టిన తెలుగుదేశం నాయకులను అడిగినా కూడా ఏమంటారంటే మాకు ఎప్పుడు కూడా ద్రోహం చేయలేదు, మాకు అన్యాయం చేయలేదప్ప, జయరామన్న ఉన్నాడే కానీ వాళ్ళది ఏమో ఏం కథో అదే అనుకున్నారు. కానీ కొంతమంది పవర్లకు వచ్చిందాక వాడిని కొట్టు, వీని తొక్కు, ఆ స్టేషన్లో తొక్కు అనే మాట ఎంతో మంది కూడా మనం అనుభవించిన వాళ్ళు ఉన్నాం. కాబట్టి అయినా కూడా మనం రూలింగ్ మంత్రి ఉన్నా కూడా, రూలింగ్లో ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఏ ఒక్కరు కూడా ఈ పొద్దుటికి ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా ఒక కేసు నమోదు కాలేదంటే అది మన అందరం కూడా ఆలూరు నియోజక ప్రజలందరూ కూడా తెలుసుకోవాలండి. కాబట్టి ఇప్పుడున్న సందర్భంగా నేను ఇప్పుడు నాకు కుడిపక్క ఎంపీ సీటు జోబులో పెట్టుకొని వచ్చిన, జోబులో పెట్టుకొచ్చిన కుడి పక్క నాకు ఎంపీ సీట్ జోబులో పెట్టుకున్నా. అలా నీ సేవలు 15 సంవత్సరాలు అయింది కదా, ఒకసారి మీ అందరి అభిప్రాయం మేరకు అన్న ఢిల్లీకి పోతే బాగుంటుందని మీ అంటే మనసులో నేను మాట కూడా మీరు స్పష్టంగా చెప్పాలా. నాకు మరి అక్కడ ఇక్కడ అనేది ఉండకూడదు. నాకు ఓపెన్ హార్ట్. నాకు
మేమైతే పాలు పోసి చెప్తాను, నమ్మ 108 మందిలో పాలు పోసి చెప్తాను.
ఉన్నా ఓపెన్
మా గేర్లను 102 పట్టాలు తెప్పించావా ఎంపీకి నన్ను జై కొడతాను.
ఉన్నా అన్నా కాదు అన్నా, ఎంపీ సీటు నా జోబులో ఉంది. మీరు ఏమాత్రం కూడా దానికి సందేశమే లేదు. 10 సంవత్సరాలు కూడా మీతో పాటు ఉన్నాను కాబట్టి అన్న ఎంపీ కూడా బాగుంటుందని మీ ప్రేమ అనురాగాలు మీరు చెప్తే, అట్లా లేదంటే మీ అందరి కోరిక మేరకు ఏదైనా కన్నా కూడా నేను మీతో పాటు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాను. మీ అందరి అభిప్రాయాలకి ఒకవేళ లేదన్నా మనస్ఫూర్తిగా మీరు ఏం పర్వాలేదు అని చెప్పేసి అనుకుంటే అట్లే పర్వాలే. మీ ఒకవేళ నియోజకవర్గానికి అన్న ఒకసారి అన్న ఏం పర్వాలేదులే మీరు ఢిల్లీ పోయినా పర్వాలేదని మా మనస్ఫూర్తిగా ఉంటే, మీ ఆశీర్వాదం ప్రేమ అనురాగం ఉంటే ఖచ్చితంగా ఢిల్లీకి పోతా. లేదన్నా నాకు మీరు ఈడే ఉండాలనుకున్నా ఉన్నా కూడా దానికి వేరే నేను ఇంకా 2 నెలలు ఇంకా టైం ఉంది, ఇంకా 2 నెలల టైం ఉంది. నీకు బీఫారాలు ఎన్నో ఇచ్చి బీఫారాలు కూడా తారుమారయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు నామినేషన్ అయితే రేపు బీఫారం అందించేటప్పుడు ఇంకో ఊరికి అందించే టయాలు ఉన్నాయి కాబట్టి మీ అందరూ మీ కోరిక ప్రేమ అనురాగాల మేరకు కూడా నేను అన్నిటికి సిద్ధంగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేసుకుంటున్నాను.
మన అభిమానంతోనే ఓట్లు చూడుకోకున్నట్లు ముసలోళ్ళు పాయమోళ్ళు అందరు కలిసి జయరామన్న అభిమానంతోనే ఓట్లు గుర్తున్నామే తప్పన మమ్మల్ని వేరే ఎవరు చూసి కాదన్న. మమ్మల్ని అయితే జయరామన్న కాపాడుకుంటాడు, ఒక పెద్ద మనిషిగా అందరినీ సలహాలు చెప్పుకుంటాడు, ఎక్కడ గొడవలు కానీయడు అని. ఈ రోజు మేము ఒక పేద కుటుంబం నుండి స్వేచ్ఛగా మీ దగ్గరకు వచ్చినామంటే మాకు వేరే దారి లేదు. నా వేరే నాయకుడు మాకు ఇక్కడ ఉన్నాడంటే మేము బ్రతకలేము, మేము సూసైడ్ చేసుకోవడానికి రెడీ. జయరామన్న ఉంటేనే మేము స్వేచ్ఛగా తిరుగుతాం.
అసలు స్టేట్ అంతా ఎట్లుందో తెలియదు కానీ జగనన్న ప్రవేశపెట్టింది ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీస్ ఇక్కడ మన ఆంధ్రలో తూచా తప్పుకోకుండా పాటిస్తున్నాం.
మాకు ఆలూరు
ఇక్కడ అందరూ ఉండేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీసే, ఇంకా మిగతా ఎవరు లేరు.
మన లేరు.
ఆడ ఆయన ఎవరినైతే కలుపుకొని పోతున్నాడో ఈడ మనం కూడా అందరు కలుపుకొని పోతున్నాం. ఇప్పుడు ఇంకా ఇది పోయిందంటే మళ్ళా అగ్రవర్ణాల పాలనే, ఆ పాలన మాకు వద్దు, మీరు ఇంకోతే వద్దు.
మాకు జయరామన్న ఇక్కడే ఎమ్మెల్యేగా పోటీ చేయాలి. ఎమ్మెల్యేగా ఉంటేనే మేము స్వేచ్ఛగా తిరుగుతాము, లేకపోతే మేము అడుగు పాలు పడతామన్నా. దయచేసి చెప్తున్నామన్నా, మీరు మాకు ఆలూరు గడ్డలోనే ఉండాలన్నా. మాకు ఎంపీ కానీ ఇంకేం వద్దన్న, మాకు ఏమి వద్దు.
ఎంపీ వద్దు, మినిస్టర్ వద్దు, మాకు ఎమ్మెల్యేగా ఉంటే చాలు.
ఆ స్థాయిని వాళ్ళనే తీసుకోమన్నా, ఆ స్థాయిని వాళ్ళే తీసుకోమన్నా.
మినిస్టర్ వాళ్ళే తీసుకోమన్నా, ఎంపీ వాళ్ళే.
మాకు ఎమ్మెల్యే కావాలన్నా.
మేము అడుగు పాలు పెట్టాలన్నా, మీ పిల్లలు మేము అడుగు పాలు పెట్టాలి.
ఎవరు చెప్తున్నారు? బోర్డు ఎవరు చెప్తున్నారు?
అసలు వద్దనే ఎంత ఇప్పటికే పోటీ చేయొద్దు, ఇంట్లో కూర్చుందాం.
మీరు అసలు ఒప్పుకోలేకపోవద్దన్న.
ఈ 5 సంవత్సరాలు వద్దు, వద్దులేనా? ఎందుకు హైకమాండ్ దండి చెప్తుంది. మీరు మన కార్యకర్తలు ఏమవ్వాలా?
హైకమాండ్కి ఏం తెలుసు అన్నాడు ఆ సమస్యలు?
మిమ్మల్ని నమ్ముకొని పార్టీలు మారి అన్ని మారి వచ్చినాము.